Hi friends, welcome back to Hyderabadi salt mixture. వీడియోలో ఈరోజు మహాలయ పితృపక్షాలలో లేదా పెద్దలకు బియ్యం ఇచ్చుకునే సమయంలో చాటల్లో ఉంచాల్సిన పదార్థాలు ఏంటి, అలాగే ఏ వస్తువులు పెడితే ప్రీతి, ఏ వస్తువులు పెట్టకూడదు అనే విషయాలను గురించి తెలియజేస్తాను. ముందుగా పెట్టాల్సిన వస్తువుల గురించి చెప్తాను. బియ్యం, పప్పు, ఉప్పు, చింతపండు, ఎండుమిర్చి లేదా పచ్చిమిర్చి, కూరగాయలు, ఏవైనా పళ్ళు, పువ్వులు, దక్షిణ, ఉప్పు, పెరుగు, అలాగే కంద, తోటకూర అనేవి ఈ రెండు వస్తువులు పెద్దలకు ఎంతో ఇష్టమట, అలాగే శ్రేష్టం కూడా. తప్పకుండా ఈ పదార్థాలనైతే పెట్టడానికైతే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక పెట్టకూడని పదార్థాలు ఏంటంటే ఉల్లిపాయ, దోసకాయ, సోరకాయ, ఇంగువ కూరలలో వేస్తుంటారు కదా, అలాంటి ఇంగువ అనేది పెట్టకూడదు. పెద్దలకు బియ్యం ఇచ్చుకున్న రోజున అంటే పితృదేవతలకు ఇలా చేసిన రోజున కోపం అనేది ఉండకూడదంట, అలాగే చిరాకు పడకూడదు, అలాగే వారి గొప్పతనాన్ని పొగుడుతూ తలుచుకుంటూ ఉండాలి అనేది పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఇలా మనం పంతులకు ఇచ్చినవి ఏవైనా సర్ది సపరేట్గా చేసి ఇస్తే వాళ్ళకి కూడా సంతోషం, గురువు కూడా ఆశీర్వదిస్తారు. చనిపోయిన వారికి వడిబియ్యం పోయవచ్చా, శ్రాద్ధకర్మలు ఎందుకు చేయాలి అనే మరెన్నో విషయాలు మన ఛానల్లో అయితే లాంగ్ వీడియోగా పెట్టడం జరిగింది. అది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసి ఈ వీడియోతో పాటు ఆ వీడియోను కూడా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.